నెల్లూరు జిల్లా కోవూరులో జరిగిన సీఎం జగన్ సిద్ధం బస్సు యాత్రలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. జగన్ బస్సు యాత్ర సందర్భంగా వైకాపా నేతలు భారీగా జనసమీకరణ చేపట్టారు. జాతీయ రహదారికి ఇరువైపులా కార్యకర్తలు, నాయకులు నిలబడ్డంతో వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో పోలీసులు వైకాపా నాయకులను పక్కకు నెట్టేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. అనంతరం పోలీసులను వైకాపా కార్యకర్తలు తోసేయడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది.